How are you? Good, great, excellent, happy. How are you? Only good, not very good.
Very good.
డబ్బులు లేవు సార్, డబ్బులు రాలేదు, అంతేనా? So thank you. So అందరూ real estate and real estate ఇండస్ట్రీలో సేల్స్ చేద్దామని వచ్చాం, అంతేనా? ఎంతమంది సేల్స్ చేద్దామని వచ్చాం? అందరా? గట్టిగా ఎస్. సో సేల్స్లోకి వెళ్ళాలంటే ముందుగా మనకు కావాల్సింది ఏంటి?
Knowledge.
Product knowledge. So దానికంటే బిఫోరు సేల్స్ అనేది ప్రతి ఒక్కరు చేస్తారు. ఒక ఇంజనీర్ అయినా, ఒక డాక్టర్ అయినా, ఒక బిజినెస్ మ్యాన్ అయినా, ఓకే, ఒక చార్టెడ్ అకౌంటెంట్ అయినా సేల్స్ ఎలా చేస్తారు? వాళ్ళకున్న టైం, వాళ్ళకున్న నాలెడ్జ్, వాళ్ళకున్న సమయాన్ని వాళ్ళు సేల్స్ రూపంలో కన్వర్ట్ చేసుకుంటారు. Am I right or wrong? So మనకు ఉన్న సమయాన్ని సేల్స్లోకి కన్వర్ట్ ఎలా చేసుకోవాలి, సేల్స్లో నాలెడ్జ్ ఎలా తీసుకోవాలి, అసలు సేల్స్ చేయడానికి గల టెక్నిక్స్ ఏంటి, ప్లాన్స్ ఏంటి, సో వీటి మీద ఈరోజు మాట్లాడుతున్నాం మనం. సో నేను ఇచ్చే ఈ 30 minutes seminar ఏదైతే ఉంటుందో మీకు తెలిసిన తెలియని విషయాలు ఉండొచ్చు. ఇందులో మీరు పర్ఫెక్ట్ అయిపోయి ఇక్కడ నుంచి రేపటి నుంచి మీ అందరికి కూడా సేల్స్ లోకి కన్వర్ట్ అయిపోతారు నేను ఇచ్చే ఈ సబ్జెక్ట్ ద్వారా. వెరీ ఇంపార్టెంట్, ఎందుకంటే ఈ టెక్నిక్స్ అన్నీ కూడా నాకున్న కొన్ని అనుభవాలు కావచ్చు, నా మిత్రుల అనుభవాలు కావచ్చు, చాలా మంది ఎక్స్పీరియన్స్, చాలా మంది వీడియోస్ ద్వారా అందించిన ఎక్స్పీరియన్స్ కావచ్చు, అవన్నిటిని కూడా గ్యాదర్ చేసి కొన్ని పాయింట్స్ రూపంలో నేను సేల్స్ టెక్నిక్స్ మీద ఈరోజు మీకు సెమినార్ ఇవ్వబోతున్నాను. సో అందరు ready? Are you with me? Everyone? గట్టిగా, ఎందుకంటే సేల్స్ లో కావాల్సింది ఏంటి? ఎంతూజియాజం. ఏం కావాలండి? What is enthusiasm? Power ఎలా ఉండాలంటే మనలో పవర్ ఎలా ఉండాలి? సేల్స్ మ్యాన్ కున్న పవర్ ఎలా ఉండాలి? కస్టమర్ దగ్గర ఎలా ఉండాలి? మనం ఇలా ఉండాలా, ఇలా ఉండాలా? స్టిఫ్ గా ఉండాలి. సో మీతో నేను మాట్లాడేటప్పుడు షేక్ హ్యాండ్ ఇచ్చేటప్పుడు ఎలా ఇవ్వాలండి? షేక్ హ్యాండ్ ఇవ్వండి సార్. ఇలా ఇస్తున్నారు సార్ షేక్ హ్యాండ్, ఇలా కాదు, ఇలా ఇవ్వాలి. ఎదుటోన్ని నిద్రలోంచి లేపాలి. మనం నిద్రపోతున్నా కూడా లేవండి సార్ అని చెప్పాలి. మోడీ గారు అంటుంటారు కదా ఎప్పుడు షేక్ హ్యాండ్ చూసారా? మోడీ షేక్ హ్యాండ్ చూశారు కదా, ఇలా ఊపుతూ ఉంటాడు. ఎందుకు ఊపుతూ ఉంటాడు? సో ఆయనలో ఎనర్జీని బయటికి తీసుకొచ్చేస్తాడు ఇమీడియట్ గా. సో స్లీపింగ్ మోడ్ లో ఎవరు లేరు కదా, యాక్టివ్ మోడ్ లోనే ఉన్నారు కదా. సో యాక్టివ్ మోడ్ లో ఈరోజు యాక్టివ్నెస్ అయిపోదాం. మనకున్న పవర్, సేల్స్ మ్యాన్ పవర్ ని బయటికి తీసుకొని ఈరోజు సేల్స్ లో దున్నేద్దాం ఈరోజు. Okay, thank you. So sales techniques లో ఫస్ట్ పాయింట్ ఏంటంటే ట్రస్ట్. ట్రస్ట్. ఎంతమంది కస్టమర్ దగ్గర వెళ్ళారు మీరు ఇప్పటి వరకు? ఎంతమంది కస్టమర్స్ ని కలిశారు? కలిశారా ఇక్కడ?
చేసుకుంటాడా లేదా? ఒకవేళ మీ దగ్గర మంచి గిఫ్ట్ ఇవ్వాలని లేదు, ఒక మంచి పుస్తకం, మీ విజిటింగ్ కార్డ్ ఇచ్చినా బ్రౌచర్ ఇచ్చినా పడేస్తారు. Am I right? So మీరు చిన్న చిన్న బుక్, మంచి లైఫ్ రిలేటెడ్ ఒక మంచి మోటివేషన్ బుక్, ఏదైనా మంచి పుస్తకం, ఏదైనా పుస్తకమే కదా, పుస్తకాన్ని పడేస్తారా? నో. సో ఒక మంచి పుస్తకం తీసుకెళ్ళి ఆ కస్టమర్ చేతిలో పెట్టి ఆ కస్టమర్తో మీరు మాట్లాడేటప్పుడు ఆ కస్టమర్ మీతో మాట్లాడతారా లేదా? మీకు ఆయన మధ్య ట్రస్ట్ అనేది బిల్డ్ అవుతుందా లేదా? సో ఎప్పుడైనా సరే నెంబర్ 1 పాయింట్ ఏమైతే చెప్తున్నానో నేను, ఏదైతే మనం గిఫ్ట్ తీసుకొని వెళ్తామో రిటర్న్ గిఫ్ట్ మనకేమిస్తాడు కస్టమరు? మనకేమిస్తాడు? మన ప్రోడక్ట్ గురించి వింటాడు, మన ప్రోడక్ట్ తీసుకుంటాడు, లేదంటే రిఫరెన్స్ ఇస్తాడు. మనం ఉట్టి చేతులతో కస్టమర్ దగ్గర వెళ్ళి మన ప్రోడక్ట్ని ఎంత ఎక్స్ప్లెయిన్ చేసినా ఆయన వినడు. బట్ ఒక కాంప్లిమెంటరీ ఆ గిఫ్ట్ని, దాన్నే ఏమంటామంటే లా ఆఫ్ రెసిప్రోకేషన్. ఏమంటాం? Law of reciprocation. గట్టిగా చెప్పాలి. లా ఆఫ్ రెసిప్రోకేషన్ అంటే ఏంటి? మనం ఇచ్చేది తిరిగి మనకు వస్తుంది. Right or wrong? నేను మీకు ఒకటి ఇస్తున్నానంటే మనకు ఒకటి వస్తుందా రాదా? ఖచ్చితంగా వస్తుంది. సో లా ఆఫ్ రెసిప్రొకేషన్ అంటాం దీన్ని, ఈ ప్రక్రియని. సో మనం ఏ కస్టమర్ దగ్గర వెళ్ళినా కూడా ఉట్టి చేతులతో వెళ్ళకండి. అట్లీస్ట్ ఒక 5-10 రూపీస్ ఒక మంచి పెన్ను, ఒక 50 రూపీస్ ఒక మంచి పెన్ను. మీ దగ్గర 100 రూపాయలు పోతే పోయింది, మీకు ఒక ఇన్కమ్ వస్తున్నప్పుడు, మీకు ఒక ప్రాఫిట్ వస్తున్నప్పుడు ఒక చిన్న కాంప్లిమెంటరీ గిఫ్ట్తో మీరు వెళ్ళండి కస్టమర్ దగ్గర. ఖచ్చితంగా ఈ స్టెప్ 1 అనేది మీకు ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు. The next వచ్చేసి కస్టమర్, అందులోనే కస్టమర్ని బాండింగ్, రిలేషన్షిప్ బాండింగ్ బిల్డ్ చేసుకోవాలి. రిలేషన్షిప్ బిల్డ్ ఎలా చేయాలండి? రిలేషన్ మనము ఏదైనా ఫంక్షన్ అయిందంటే మనం ఎవరిని పిలుస్తాము? మనకున్న రిలేటివ్స్, నైబర్స్ అందరిని పిలుస్తాం. కస్టమర్ని పిలిచారు ఎప్పుడన్నా? కస్టమర్ని పిలిచారా? కస్టమర్ని ఇన్విటేషన్ చేయండి, కస్టమర్ని ఇన్విటేషన్ చేయండి. అట్లీస్ట్ కస్టమర్తో బ్రేక్ఫాస్ట్కి వెళ్ళండి, కస్టమర్తో బ్రేక్ఫాస్ట్కి వెళ్ళండి, కస్టమర్తో లంచ్ అరేంజ్ చేయండి. మహా అయితే లంచ్కి ఎంత అవుతుంది? కస్టమర్ అంటే 10 మంది కస్టమర్ని ఒకేసారి కాదు కదా. ఒక కస్టమర్తో మీరు ఒక లంచ్ వెళ్ళినప్పుడు మహా అయితే ఒక 500,000 రూపీస్ మంచి కాస్ట్లీ ఫుడ్ తింటే, I right or wrong? So ఆ కస్టమర్తో ఫుడ్ తిని ఆయనతో ఒక 1 అవర్ 2 అవర్ స్పెండ్ చేశారనుకోండి, 1 అవర్ 2 అవర్ స్పెండ్ చేశారనుకోండి, ఆ కస్టమర్ మీతో రిలేషన్ బాండ్ అవుతాడా లేదా? Yes or no? Got it my point what I'm saying? So కస్టమర్తో ఎప్పుడైనా సేల్స్ మనం చేయడానికి సేల్స్ మీద కాన్సన్ట్రేషన్ చేయకూడదు. కస్టమర్ నుంచి ఏ విధంగా మనము ట్రస్ట్ని బిల్డ్ చేయాలి, ఏ విధంగా మనం రిలేషన్షిప్ బాండ్ చేయాలి. ఆ రిలేషన్షిప్ బాండ్ చేయడానికి ఫస్ట్ స్టెప్లో మనం కాంప్లిమెంటరీ ఏదైతే ఉందో ఆ గిఫ్ట్ కనుక ఇవ్వగలిగితే ఆ కస్టమర్ మనతో రిలేషన్షిప్ బాండ్ అవుతాడు. సో ఫస్ట్ వన్ వచ్చేసి క్లియర్ రైట్? ఫస్ట్ పాయింట్ చేసామా ఇప్పటి వరకు ఎవరైనా? ఎంతమంది చేశారు? No one is 1 member, 2 member, very good. దానివల్ల రిజల్ట్ వచ్చిందా లేదా అండి? వచ్చిందా? Yes, good. So second one is information gathering. చాలా మంది సేల్స్ లో ఫెయిల్ అవ్వడానికి మేజర్ రీజన్ ఏంటంటే మనమే పోయి మన ప్రోడక్ట్ ని ఒక 100% కంటే 200% చెప్తాం. మా ప్రోడక్ట్ ఇది, మా ప్రోడక్ట్ హైలైట్ ఇది, మా ప్రోడక్ట్ తీసుకుంటే ఇది బెనిఫిట్, మా ప్రోడక్ట్ వల్ల ఇది లాభాలు, అది ఇది అది. No, that is the wrong step. 80% కస్టమర్తో మాట్లాడియాలి మనం. As a sales man 80% ఎవరు మాట్లాడాలి? కస్టమర్ మాట్లాడాలి. అప్పుడు కస్టమర్ మాట్లాడాలంటే మనం ఏం చేయాలి? 20% ఓన్లీ the question. కస్టమర్తో ఏం చెప్పాలండి? ఓన్లీ క్వశ్చన్సే. మీ ప్రోడక్ట్ గురించి మీరు క్వశ్చన్స్ అడుగుతారు. ఇంతకుముందు ఏమైనా ఇన్వెస్ట్మెంట్ చేశారా, లేదంటే ఎక్కడైనా ఇన్వెస్ట్మెంట్ చేస్తే దానివల్ల ఎక్కడెక్కడ లాభాలు వచ్చాయి, లేదంటే ఎక్కడైనా ప్రాబ్లం ఫేస్ చేశాడా, లేదంటే కొన్న ప్రాపర్టీస్ కావచ్చు, ఎనీ సేల్స్ లో ఏదైనా కావచ్చు. బట్ 80% ఎవరు మాట్లాడాలి ఇక్కడ? ఎవరు మాట్లాడాలి గట్టిగా? మనం ఎంత పర్సెంట్ మాట్లాడాలి? మనం జస్ట్ 20%. యాజ్ ఎ సేల్స్ man మాట్లాడాల్సింది ఎంత?
జస్ట్ 20%, 80% కస్టమర్ తోటే మాట్లాడించాలి. ఆ 20% కూడా మనం ఏం మాట్లాడాలి? Only question. ఏం చేయాలండి? ఓన్లీ క్వశ్చన్స్ మాత్రమే చేయాలి. ఆన్సర్ అన్ని కూడా ఎవరు చెప్పాలి మనకి? సో ఈ పాయింట్ ఎవరైనా చేశారా? ఎనీవన్? మీరు చేశారా? 80% మాట్లాడించారా? Very good, very good. ఇంకెవరైనా చేశారా ఈ పాయింట్? ఇంతమంది చేయలేదు కాబట్టి ఈ రోజు నుంచి మీ ప్రోడక్ట్ గురించి కస్టమర్కి చెప్పడం మానేయండి. కస్టమర్కి ఏం కావాలో తెలుసుకోండి, కస్టమర్కి నీడ్ ఏముందో తెలుసుకోండి, కస్టమర్కి కావాల్సిన ప్రోడక్ట్ మన దగ్గర ఉందా లేదా తెలుసుకోండి, కస్టమర్కి నిజంగా నీడ్ ఉందా లేదా తెలుసుకోండి. అవన్నీ మీరు తెలుసుకున్న తర్వాత మాత్రమే మీరు మాట్లాడగలగాలి. సో ఇన్ఫర్మేషన్ is gathering అనేది వెరీ ఇంపార్టెంట్.